హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు వీడియోలో వచ్చేసి గోధుమ పిండితో ఒక మంచి హెల్దీ snacks recipe అయితే చేసి చూపించబోతున్నాను. Snacks చేసుకోవడం అయితే చాలా తేలిక అండి. అప్పటికప్పుడు పదే పది నిమిషాలు రెడీ చేసేసుకోవచ్చు. ఒక కప్పు గోధుమ పిండితో కమ్మగా, క్రిస్పీ క్రిస్పీగా, ఎంతో టేస్టీగా ఉండే ఈ snacks చేసుకోవడం చాలా తేలిక అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోని అతి తక్కువ టైంలో అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుండి వచ్చాక పిల్లలకి ఈ విధంగా Evening snacks లాగా చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ snacks recipe చేసుకోవటానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు దాకా గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇందులోని పావు టీ స్పూన్ దాకా సాల్టు, చిటికెడంత పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా వాము, ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసుకొని ఈ పిండిలో ఈ ఉప్పు, కారం, ఆయిల్ అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇందులో నేనైతే చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను కదండి, ఆ ప్లేస్లో మీరు చిల్లీ పౌడర్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు కలిపేసుకొని మూత పెట్టేసి ఈ పిండిని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో రెండు స్పూన్ల దాకా గోధుమ పిండి, ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసుకొని ఇవి రెండు బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఉండలేమి లేకుండా ఈ విధంగా జారుడుగా వచ్చేటట్టు కలుపుకోవాలి. పిండి కొంచెం గట్టిగా ఉంది అనుకోండి, మరొక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసుకొని ఈ విధంగా జారుడుగా ఉండేటట్టు పిండిని అయితే మిక్స్ చేసుకోవాలి. మనం ముందే కలిపి పెట్టుకున్న పిండి అయితే చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చూపిస్తున్నాను. పిండి అయితే చక్కగా నాని బాగా సాఫ్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడైతే మరొకసారి ఈ పిండినంతా బాగా కలుపుకొని ఈ విధంగా కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఈ విధంగా ఉండల్లా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా పిండి ముద్దల్ని రెడీ చేసుకున్న తర్వాత చపాతీ పీట పైన కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ మనం చపాతీని ఏ విధంగా రోల్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా రోల్ చేసుకోవాలి. మరి అంత పల్చగానూ ఉండద్దు, మరి అంత మందంగానూ ఉండద్దండి, మీడియంగా ఉండేటట్టు రుద్దుకోవాలి. ఈ విధంగా చపాతీని రెడీ చేసుకున్న తర్వాత మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ గోధుమ పిండి ఆయిల్ మిశ్రమం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్రష్తో కానివ్వండి, లేదు అంటే చేత్తో అయినా కూడా చపాతీ మొత్తం ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చపాతీ అటువైపు ఇటువైపు సెంటర్కి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఈ గోధుమ పిండి ఆయిల్ మిశ్రమం ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చేత్తో ఈ విధంగా చపాతీకి మొత్తం అప్లై చేసుకోవాలి.
ఇలా అప్లై చేసుకున్న తర్వాత పైనుండి మరి కొంచెం పొడిపిండిని అయితే వేసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా పొడిపిండిని చల్లుకొని చేసుకోవడం వల్ల మనం ఫోల్డ్ చేసుకున్నా కూడా ఈ చపాతీ అంటుకుపోకుండా పొరలు పొరలుగా మనం డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మరొకసారి చపాతీ కర్రతో లైట్గా అలా రుద్దుకోవాలి. మరి గట్టిగా ఫ్రెష్ చేస్తూ రుద్దారంటే లేయర్స్ అన్నీ అంటుకుపోతాయి. అప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు పొరలు పొరలుగా రావు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక నైఫ్ తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ snacks చేసుకోవడం అయితే పెద్ద కష్టమేం కాదండి. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మన ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. హాట్ ఇష్టపడే పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే వీటన్నింటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇదే విధంగా మిగతా మిశ్రమాన్ని అంతా కూడా చపాతీలా రుద్దేసుకొని ఈ విధంగా పీసెస్లా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత వీటిని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అయ్యిందండి. ఇప్పుడైతే మనం రెడీ చేసి పెట్టుకున్న వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే మరీ ఎక్కువ హీట్గా ఉండొద్దండి, నార్మల్ హీట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఎక్కువ వేసేయకుండా తక్కువగా మన మనం తీసుకున్న ఆయిల్కి సరిపడా తక్కువ తక్కువగా వేసుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయి. గరిటెతో ఈ విధంగా అటువైపు ఇటువైపు టర్న్ చేసుకుంటూ అన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పొరలు పొరలుగా ఎంత చక్కగా వస్తున్నాయో. మనం నార్మల్ హీట్లో ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పొరలు పొరలుగా క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై చేసేస్తామనుకోండి కలర్ చేంజ్ అయిపోతాయి, మనకి టేస్ట్ కూడా అంత బాగుండవు అనమాట. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మిగతా వాటిని అన్నింటినీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా మనం రెడీ చేసేసుకొని ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఏం పాడవన్నమాట. ఇంట్లో ఉన్న వాటితోనే అతి తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఒక కప్పు గోధుమ పిండితో snacks అనేది రెడీ చేసేసుకోవచ్చు. బయట నుండి తెచ్చిపెట్టే పని లేకుండా ఈ విధంగా ఇంట్లోనే గోధుమ పిండితో ఒకసారి ట్రై చేసి చూడండి, హెల్త్ కూడా చాలా మంచిది. చూసారు కదండి, గోధుమ పిండి snacks అయితే రెడీ అయిపోయాయి. పొరలు పొరలుగా క్రిస్పీగా కమ్మగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి.
బయట నుండి తెచ్చుకునే పని లేకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా గోధుమ పిండితో రెడీ చేసుకున్నాం అనుకోండి, హెల్త్కు చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.